ఎక్కడో ఉత్తరాఖండ్లో మనం తపోభూమి అంటున్నామే, చార్ధామ్ యాత్రకి వెళ్తున్నామే, మే వస్తే చాలు మనం అందరం కూడా వెళ్తూ ఉంటాం. అక్కడ చార్ధామ్ యాత్ర వెళ్తాం ఎందుకు? భగవంతుడు స్వయంగా అక్కడ స్వయంగా వెలిశాడు. ఆ ఒక్క అది పుణ్యక్షేత్రాలు, ఆ స్థానబలం అలాంటిది, అదొక తపోభూమి, అడుగడుగున ఆలయాలే అని మనం చెప్పుకుంటున్నప్పుడు అలాంటి అడుగడుగున ఆలయాలు దక్షిణ భారతదేశంలో ఉన్న మన భాగ్యనగరంలో అడుగడుగున ఆలయాలే. కొన్నిటి మీద ఇల్లు కూడా కట్టేశారు, ఇంకా చాలా వచ్చేసాయి, చాలా స్ట్రక్చర్స్ వచ్చేసాయి. కానీ నేనేమంటానంటే, సరే నిన్నటి వరకు ఏం జరిగిందో దాని గురించి వదిలేద్దాం. ఈరోజు నిన్నటి వరకు జరిగింది ఉద్దేశపూర్వకంగా, మరీ ముఖ్యంగా 70 నుంచి 80% హిందువుల తప్పిదాల వల్ల.
ఖచ్చితంగా అంతే కదండి,
100% అండి. ఇది ఎవరైనా ఇంతవరకు ఎప్పుడు చెప్పలే. ఇది బ్రేక్ చేయడం. అది ఓల్డ్ సిటీ కదండి, అక్కడ మనం ఎక్కడున్నాము, మనం ఏం చేసామంటే ఈరోజు ఈ పాత బస్తీ అని చెప్తున్న మన ప్రాశస్త్యం ఉన్న భాగ్యనగరంలో ఈ దుస్థితి ఉంది అంటే అక్కడ ఉన్న 70% హిందువుల వల్ల జరిగింది అని చెప్పడానికి ఎటువంటి సంకోచం లేదు. ఎందుకంటే ఇది ఆవేశంతో కాదు, ఆవేదనతో, ఒక బాధతో ఇంత అన్యాయం చేశారా మనం మనకే మనం
రెండు కళ్ళు ఉండి గుడ్డివాళ్ళలాగా ఉన్నాం ఇప్పుడు, అంతే కదండి.
అంటే అంటారు చూసారా,
ఇప్పుడు రెండు కళ్ళు ఎవరంటే ఒకటి ప్రభుత్వము, రెండోది దేవాదాయ శాఖ. ఈ రెండు పట్టించుకోవాలి. ఈ రెండు పట్టించుకున్నప్పుడు ఏమైతుంది? గుడ్డివాళ్ళమే అవుతాం కదా,
వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? ప్రజల ఆకాంక్ష అయినప్పుడే ప్రభుత్వాలు పట్టించుకుంటాయి.
అంతే కదా.
ఇక్కడ ప్రజలు ఇంతకుముందు హిందువుల సంఖ్య ఎంత ఉండేది అప్పుడు, ఈ రోజు ఎందుకు తగ్గిపోయింది జనాభా? ఎందుకు అక్కడున్న హిందువుల వల్లే అన్నానంటే, చాలా వరకు కూడా ఈ ఆలయాల దుస్థితికి కారణం ఏమిటి అని తెలుసుకుంటే, ఈ ఆలయాలకి సంబంధించిన ఆస్తులు, వాటి భూములు, వాటి సంబంధించిన అవన్నీ కూడా అన్యమతస్థులకు వీళ్ళే ధారాదత్తం చేశారు, వీళ్ళే అమ్ముకున్నారు.
స్వయంకృతాపరాధం
ఇది వాస్తవం. మరి ఎందుకు కనుమరుగైపోయింది, ఎందుకు దీని మీద చర్చ లేదు, ఎందుకు ఎవరు మాట్లాడలేదు, ఎవరు ఎందుకు చెప్పటం లేదు అంటే అది చెప్పకుండా చేశారు కేవలం స్వార్థం కోసం, కేవలం ఏమంటారు చూసారు, ఒక మెటలిస్టిక్ బెనిఫిట్స్ కోసం. అంటే ఆ డబ్బు వస్తుంది, లేకపోతే ఈ భూమిని అమ్ముకుంటే ఏదైనా వస్తుందని దైవద్రోహం చేశారు. మ్యాక్సిమం మన వాళ్ళు చేశారు. లేకపోతే పక్క వాళ్ళకి ఎలా వస్తుంది అంత ధైర్యం?
మన వాళ్ళే చేస్తారండి, మన వాళ్ళే చేస్తారు. నేను మన దేవాలయం గుంటూరు అగ్రహారం శివాలయం మంది పూర్వీకులు కట్టించింది 1762లో అని చెప్పాను కదా మీకు, చెప్పాను కదా.
చెప్పారు చెప్పారు చెప్పారు.
దానికి మాన్యం 27 ఎకరాల భూమి ఇవ్వటం జరిగింది. ఎవరు? మా పన్నాల పరదేశ్ స్వామి గారు, మా నాన్నగారు ముత్తాత గారు ఇచ్చారు. అది తెనాలి దగ్గర ఏమని ఇప్పటికీ మాన్యం ఉంది. అది బాగానే దాని మీద ఐవేజ్ వస్తుంది. అయితే అక్కడ జరిగేటటువంటి ఉత్సవాలకి ఈ బ్రాహ్మణ సమారాధన జరుగుతుంది. వీటన్నిటి కోసం అని చెప్పి కోటంరాజు వారని వారు 18 ఎకరాలు ఇచ్చారండి. అది కబ్జాకి గురైంది.
ఓకే,
నేటికి దాని గురించి కోర్టులో చర్చ జరుగుతూనే ఉంది, జరుగుతూనే ఉంది. అక్కడ ఆక్రమణ జరిగిపోయింది, ఫ్లాట్లు వేయటం కూడా జరిగిపోయింది. అది ఎవరి తప్పు అని అంటే అది ఖచ్చితంగా మందే తప్పు.
ఖచ్చితంగా మనదే.
ఎప్పుడైతే మనం అవతల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇది మీతో మేము షడీకవుతున్నామని చెప్పారో, లావాదేవీలు కుదుర్చుకుంటున్నారో, ఎవరైతే సోకాళ్ళు పెద్దలు ఉన్నారో వారిదే తప్పిదము.
అవును.
వారికి సహకరించినటువంటి ఈ కుటుంబీకులది కూడా తప్పే అంటాను నేను.
అండ్ 100%.